తెలంగాణలో ఏం జరగబోతోంది అనేది ఖచ్చితంగా క్రూషియల్ కాబోతోంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి అబ్సల్యూట్ మెజారిటీ అంటే ఏకపక్షమైనటువంటి మెజారిటీ రాలేదు, బొటాబొటీగా వచ్చింది మెజారిటీ. కేవలం ఒక 7-8 సీట్లు మాత్రమే ఎక్స్ట్రా వచ్చాయి రేవంత్ రెడ్డికి. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది అటు ఇటు అయినా కూడా ఇబ్బంది. అసలు బయట వాళ్ళే కాదు, లోపల నుంచి కూడా Revanth Reddy threats, internal threats కూడా చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డికి. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుద్దో చెప్పలేనటువంటి సెన్సిటివ్ పరిస్థితులు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కనుక సీట్లు, మెజారిటీ సీట్లు తెచ్చుకోలేకపోతే, బీజేపీ కంటే తక్కువ సీట్లు తెచ్చుకుంటే కనుక అది చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి అవుతుంది. అలాగే రేవంత్ రెడ్డి మీద చాలా భరోసా పెట్టుకుంది ఇండి కూటమి. నేషనల్ వైడ్ గా కాంగ్రెస్ పార్టీ చాలా భరోసా పెట్టుకుంది. కనీసం 12 స్థానాల్లో ఇస్తాడు రేవంత్ రెడ్డి అనేటువంటి భరోసా పెట్టుకుంది. ఒకవేళ 7కే పరిమితం అయితే కనుక 5 సీట్లు తగ్గినట్లు, అలాగే ఆయన హోల్డ్ పార్టీ మీద కానీ లేకపోతే రాష్ట్రం మీద కానీ పోయినట్లుగా అనుకోవాల్సి ఉంటుంది, తగ్గినట్లుగా అనుకోవాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అది రేవంత్ రెడ్డికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎస్, మీరు చెప్పిన దాంట్లో ఖచ్చితంగా ఇక్కడ ఈ ఎన్నికల తర్వాత తెలంగాణలో నేను ఇందాక చెప్పినట్టు సమూలమైన చాలా మార్పులు వచ్చే అవకాశం ఉందని చెప్పి, ఒకటి రేవంత్ రెడ్డి తన నాయకత్వాన్ని పటిష్టం చేసుకోవాలంటే ఇక్కడ ఖచ్చితంగా ఎక్కువ మంది ఎంపీలను గెలుచుకొని వెళ్ళి తన సీటు సుస్థిరం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో తన ప్రతిష్ట పెరగాలన్నా, ముఖ్యమంత్రి సీటుకి ఇంకెవరు పోటీకి రాకూడదనుకున్నా ఖచ్చితంగా తాను ఇక్కడ ఎక్కువ సీట్లు గెలవాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఇటు రేవంత్ రెడ్డికి ఉంది. అదేవిధంగా ఇంకొక మీరు ఇందాక చెప్పినట్లు కేసీఆర్ మౌనంగా ఉన్నా ఇక్కడ ఇంకో గమనించాల్సిన అంశం ఏంటంటే బీజేపీ పాలిటిక్స్ మనం చూస్తున్నాము. బీజేపీ చాలా అగ్రెసివ్గా ప్రతి స్టేట్ని కొట్టుకుంటూ వచ్చేస్తుంది. ఎక్కడ కనికరం లేకుండా ప్రతి పార్టీ ప్రాంతీయ పార్టీలను అది ఖతం చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళకు చక్కటి అవకాశం ఈ ఎన్నికల ద్వారా కలిగిందని మనం చెప్పాలి. ఎందుకంటే కొద్దిమంది ఈ స్ట్రాటజీ కూడా బీఆర్ఎస్ అనవసరంగా బీజేపీకి ఇక్కడ సపోర్ట్ చేసింది, కానీ అదేదో కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తుంటే బాగుండేది అని ఒక చర్చ కూడా సాగుతుంది. ఎందుకంటే బీజేపీని బలోపేతం చేయడం ద్వారా బీఆర్ఎస్ తన తన ఎక్కినటువంటి కొమ్మను తానే నరుక్కుంటుంది అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే బీజేపీ ఇక్కడ బలోపేతం అయితే ఖచ్చితంగా రెండు జాతీయ పార్టీలు ఉంటాయేమో కానీ బీఆర్ఎస్ ఖతమయ్యే పరిస్థితి వస్తుంది. ఆ బీజేపీ ఎక్కడ కూడా
కానీ కాంగ్రెస్ కి సపోర్ట్ చేసే పరిస్థితులు లేదు కదా. కేసీఆర్ కి రేవంత్ రెడ్డికి మధ్య ఉన్నటువంటి విషయాలను తీసుకున్నా కానీ, లేకపోతే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీతో వచ్చిన గ్యాప్ తీసుకున్నా కానీ, పరిగణలో తీసుకున్నా కానీ, మళ్ళీ కేసీఆర్ రేవంత్ రెడ్డిని బలోపేతం చేసేటువంటి పరిస్థితి చేయకపోవచ్చు. ఎందుకంటే ఆయన
చేయకపోవచ్చు, సైలెంట్ గానే ఉండాల్సి ఉంది. బీజేపీకి ఓట్ ట్రాన్స్ఫర్ చేసి ఉండకపోతే బాగుండేది అన్నటువంటి చర్చ.